కంగ్రాచులేషన్స్ బాలాజీ గారు. అండ్ పెద్దిలో మీరు రాసిన చికిరి చికిరి సాంగ్ నిజంగా మిలియన్స్ అండ్ బ్లాస్ట్ అవుతుంది. అండ్ నిజంగా మీరు మనకు ఫ్రెండ్ అయినందుకు, యాజ్ ఏ వెల్విషర్ అయినందుకు చాలా హ్యాపీగా ఉంది. ఇలాగే మంచి మంచి సాంగ్స్ చేస్తూ ట్రెండ్ సెట్ చేయాలని కోరుకుంటున్నాము. Hearty congratulations and
ఆ చంద్రుల్లో ముక్క జారిందే దీనక్క, నా ఒళ్ళంతా ఆడిందే తైతక్క, దీనందాలో లెక్క దీనేశాలో తిక్క, నా గుండెల్లో పోతా ఉందే ఉక్క. చికిరి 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 చికిరి, సరుకు సామాను చూసి మీసం వేసి వేసే కేక చికిరి చికిరి, గొంతే చురకెట్టేశాక. ఇలా సాగుతూ వచ్చినందుకు పాట 31 మిలియన్ అయినందుకు నా స్నేహితులు అందరూ.
What is the day?
Congratulations Guruji,
Congrats. Super. Really wonderful time Balaji garu. Rock. Balaji garu happy.
ఆ పొద్దు పొద్దుగాల అవ్వలేదు.
And నిజంగా పెద్ది సాంగ్ చికిరి చికిరి ఉంది కదా, లిరిక్ రైటర్ మా బాలాజీ గారు.
ఆ పొద్దు తెల్లారలేదు ఆ పొద్దు ఏంటో.
అండ్ కంగ్రాట్స్, నిజంగా మా అందరికి చాలా హ్యాపీ డే.
ఓరి నాయన ఈ ప్రమోషన్.
కాదు.